పాలెం గ్రామస్తులకు, అలాగే ల్యాండ్ అక్విజిషన్ కింద వచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మ్యారిటైమ్ బోర్డు డిప్యూటీ కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. సార్, లాస్ట్ అంటే 2023 నుంచి మా డిమాండ్స్ చెప్పుకుంటూనే వచ్చాం. కానీ లాస్ట్ ఇయర్ వాళ్ళందరూ మారిపోయారు. లాస్ట్ మీటింగ్ మీరు వచ్చారు, మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం. కానీ మీరు ఆ రోజు ఏం చెప్పారంటే, ఓన్లీ మీ రిజిస్ట్రేషన్ వాల్యూ గురించి మీకు వచ్చేది 12 లక్షలు మాత్రమే, మేము అన్ని ఇంట్రెస్ట్ అన్ని కలిపి 20 లక్షలు ఇస్తున్నాం, అంతకన్నా ఒక్క పైసా కూడా రాదన్నారు. ఓకే, మీరు చట్ట ప్రకారం చెప్పారు. మేము కూడా ఏం చెప్తున్నామంటే, మా పొలం ఎంత ఉందో పట్టా పొలం, మా చెరువు అంత ఉంది, దాన్ని దీన్ని బేరే చేసుకుంటే మాకు వచ్చేది 10 లక్షలు. మాకు 650 పట్టా పొలం ఉంటే 650 ఎకరాలు గ్రామ చెరువు ఉంది. ఇంకా శ్మశానాల్లో ఎన్ని కలిపి ఒక 100 ఎకరాలు ఉన్నాయి. మాకు టోటల్ చేసుకుంటే 9.5 లక్ష 10 లక్షలే మాకు ఎకరా గిట్టేది. మీరు ఏం చెప్తున్నారు? మేమేం చెప్పాం సార్, ఆ రోజు మీరు బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్, కంపల్సరిగా దాని డంపర్లు వచ్చేసి మన నందెపాలెం దగ్గర పడతాయి. మనం బట్టలు ఆరేసుకునే దానికి కూడా మిద్ది మీద సౌరులాగా వస్తాయి బట్టలు. వైట్ బట్టలు ఆరేసుకోవాలంటే భయపడాలా, ఎందుకంటే బహుశా ఇలా కొంతమంది తెలిసినట్లేదు, కృష్ణాపట్నం పోతే ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోయింది. మేము బట్టలు ఆరేసుకునే పరిస్థితి కూడా లేనప్పుడు మాకు ఊరు నుండి ఏం ముద్రేయటానికి సార్ ఇక్కడ మాకు R&R package మటు కంపల్సరీగా ఆ రోజు మీరు మాట్లాడిన తర్వాతే మీటింగ్ పెట్టండి సార్. మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం, ఆ డిమాండ్స్ సాల్వ్ చేసిన తర్వాత మీటింగ్ పెట్టండి అన్నాం. మీరు 10 డేస్ అడిగారు. ఈ 10 డేస్ లో మేము మాట్లాడుకునేది అట్ట పక్కన పెట్టి మీరు మేము చెప్పింది ఏంది, మీరు ఆ 20 ల్యాక్స్ దాని మీద మేము పొలం ఇవ్వాల్సిందే, మేము తీసుకునేది తీసుకునేదే, మీకు పోర్ట్ వచ్చింది కాబట్టి పోర్టుకి అనుసంధానంగా ఈ అనుకూలం కాబట్టి ఫ్యాక్టరీలు వస్తాయి అంటారు. ఫ్యాక్టరీలు వచ్చే మాట పక్కన పెట్టి మా బతుకు తెరువు మెయిన్ ఊరు, ఫస్ట్ ఊరు ఉండదు. ఇప్పుడు మీరు పొలం తీసుకున్నా మాకు 9.5 లక్ష, ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఎందుకంటే మన చెరువు ఫ్రీగా పోద్ది వాళ్ళకి. 800 ఎకరం గవర్నమెంట్ ల్యాండ్, చెరువు 650 ఎకరం సార్ మా చెరువు. మీ శ్మశానాలు మందబయలు ఇవన్నీ కలుపుకుంటే ఒక 150 ఎకరం ఉంటుంది, 800 ఎకరం. మా పట్టా పొలం కూడా అంతే, మాకు వచ్చే 9.5 లక్ష. కాబట్టి ఆ రోజు చెప్పాం, ఈ చెరువుకి ఈ జిల్లాలో సార్ ఏ ఏ ఊరైనా బొందు పొందారు, సోమశిలకు కూడా నీళ్లు లేని రోజు మన చెన్నాయపాలెం నీళ్లు ఉన్నాయి, రెండు పంటలు పండించున్నాం. ఎవరైనా కట్టుకోండి, చెన్నాయపాలెం వడ్లంటే అంత డిమాండ్, ఎవరు పండపోయినా మాకు పని ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చెరువు ఈ జిల్లాలో మాదే ఫస్ట్. ఎందుకంటే డెల్టా నాన్ డెల్టా, నాన్ డెల్టాలో ఈ చెరువుకు మించిన చెరువు జిల్లాలో లేదు. ఒకసారి నీళ్లు పండకపోయినా మేము సొంతం డబ్బులు వేసుకుని గ్రామస్తులను సోమశిల నీళ్లు కూడా కాలువ తెచ్చుకొని లాస్ట్ నీళ్లు తడేసుకొని పండించుకునేది అదొకటి. మెయిన్ ఇక్కడ ఉండేది గొర్రెలు బర్రెలు.
మీకు పొలం ఇస్తాం, పొలం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం ఖమ్మం అంటారు. తర్వాత ఆల్రెడీ పొలం ఇవ్వకుండానే ప్రహరీ గోడకి టెండర్లు తీశాడు, డిజైనింగ్ పిలుచున్నారు ఆల్రెడీ. ఇలా చాలా మంది తెలియదు, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు డిజైన్ కి. గోడ ఎట్ట కట్టాలా ఈ మొత్తం పొలానికి, ఊరు పక్కన పెట్టి గోడ కట్టేస్తారు. గోడ కట్టినప్పుడు వీళ్ళుండి ఏం వద్దనేయటానికి సార్, ఇక్కడ గొర్రె బాటం లేదు, బర్రె బాటం లేదు, మొత్తం గేటు పెడతాడు. మేం పోవాలన్నా కానీ మూలంపేట అవతల కూడా సర్వే నెంబర్ ఉంది, మేం పోవాలన్నా కానీ ఆధార్ కార్డు చూపించే పరిస్థితి. ఎందుకంటే కృష్ణాపట్నం ఒక్కసారి వీళ్ళు వెళ్ళితే మెయిన్ గేట్ నుంచి పోయిన తర్వాత అక్కడ ఒక మత్స్యకార గ్రామం పల్లి కాపులు ఉన్నారు, ఆ గుమ్మల దెబ్బ. ఆ ఊరికి పోవాలంటే ఆధార్ కార్డు ఉంటేనే లోపలికి పంపిస్తారు. ఒకవేళ మనకు అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు ఈ ఊరికి వచ్చినా వాడు ఆధార్ కార్డు తెచ్చుకోవాలి. ఒకవేళ మర్చిపోయిందంటే అక్కడి నుంచి అక్కడ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి వచ్చేది లేదు. ఎందుకంటే మాకు సర్వే నెంబర్ ఊరు రౌండ్ ఉంది, ఊరు మధ్యలో జారుద్ది. మూలంపేట దగ్గర టోల్ గేట్ పెడతాడు, చెక్ పోస్ట్. ఆ చెక్ పోస్ట్ కాడి నుంచి రావాలంటే మా ఊరోడైతే వాడు మా ఊరోడు కూడా మాది ఈ ఊరు నిరూపించుకోవాల్సిన రోజు వస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ ఒక సంవత్సరం ఒక 6 నెలలు ఒక అతను ఉంటాడు సెక్యూరిటీ, ఇంకొక 6 నెలలు మాట్లాడు, కంటిన్యూ తెలిసినాడైతే ఇది ఈ ఊరు అని తెలుసుద్ది. పక్క వచ్చే మార్గం ఇంకొకటి సెక్యూరిటీ వచ్చాడు అనుకో, మాది ఈ ఊరని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి కూడా మాకు వస్తుంది. ఎందుకంటే ఆధార్ కార్డు చూపినప్పుడు. కాబట్టి మీరు అన్ని విషయాలు మీకు అన్ని చెప్పను. మాకు మీరు వీళ్ళకి ఏమనుకుంటున్నారంటే ఒక 50 లక్షలు, ఒక 50 లక్షలు వస్తుంది అనుకుంటున్నారు. మీరు చెప్పిన మా వాల్యుయేషన్ ప్రకారం మీరు వచ్చేది కేవలం 12 లక్షలు, కాకపోతే అన్ని కలిపి 20 లక్షలు వస్తుందని చెప్పున్నారు. అది బహుశా చాలా మందికి తెలియదు. కాబట్టి మీరు, మేము ఆల్రెడీ 25 లక్షలకి 4 సంవత్సరాల కింద చెప్పాం, 4 సంవత్సరాలు కొనుక్కొని రిజిస్టర్ చేయించుకున్నాం. కానీ ప్రతి రైతు ఏం ఆలోచిస్తాడంటే ఇక్కడ 2,80,000 మాగాని 2,80,000 చేసుకుంటే ఒక 20,000కో 30,000కో రిజిస్ట్రేషన్ అయిపోతుందని చెప్పి అనుకున్నారు. కానీ ఇక్కడ మన పోర్టుబడి మనకి ఈ విధంగా నిలువున గొంతు కోస్తారనే సంగతి ప్రభుత్వం ఎవరికి తెలియదు. కాబట్టి మీరు దయచేసి మేము పొలాలు ఇచ్చేది పక్కన పెట్టి మాకు R&R package కానీ మాకు ఏం చేయగలుగుతారు మీరు ఏం చేస్తారు అది ముందు మాకు మీ డిమాండ్స్ మేము చెప్పినవన్నీ రాసుకొని ఉన్నారు. 6 సార్లు మీటింగ్ జరుగుతుంది 2023 నుంచి. అవి మొత్తం.